कठा देवा, बहान की कठा, बहान कीसी पिसी मड़ू देवा।
अनि बोरे गिरे हेल्प कीसेर सेलुरु। ममट कम से कम इदु येतुन साटी तकलीफ आसे मंतम की नाटना सारा जमा कीसी, ये लेकिन की कोन्नी सरकार हेल्प कीसी।
ఎక్కడైతే ఆదివాసులు ఉంటారో వాళ్ళు మెట్ట ప్రాంతానికే జీవిస్తుంటారు కాబట్టి అక్కడ నీటి సమస్య ఏర్పడి కొన్ని 2-3 కిలోమీటర్ల దూరంలో పోయి నీళ్లు తెచ్చుకుంటారు.
ఏజెన్సీ ఏరియాలలో ఆదివాసీ దాదాలు, కొల్లంగూడలు అందరు ఉన్నారు. కానీ ఇంతవరకు కూడా కానీ వాళ్ళకు దాదాపు 5 కిలోమీటర్ నుంచి 10 కిలోమీటర్ వరకు ఎడ్ల బండితోటి మోస్తున్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మెట్ట ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆదివాసులు మరి గత కొన్ని సంవత్సరాల నుంచి వర్షాలు తక్కువ పడడం వలన నీటి సమస్య అనేది మరి ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి ఏటా వేసవి రాకముందే నీటి సమస్య పైన మరి మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ గూడెలు అతలకుతలం అవుతుంటాయి. మరి అదేవిధంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి నీటి సమస్య కొరకే మరి మిషన్ భగీరథ కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా వేసవి రాకముందే దాన్ని పూర్తిగా న్యాయం జరిగే విధంగా నీటి సమస్య ఉండకుండా చేయడానికి ముందే చర్యలు తీసుకునేవారు. మరి ఇప్పుడు మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్నది. మరి నీటి సమస్య ఎక్కడున్నా కూడా మేము నీటి సమస్య తీర్స్తాం అన్న కోణంలో మాట్లాడిండ్రు. కానీ మరి వేసవి ఇప్పుడు మొదలు కాకముందే మరి ఎన్నో గ్రామాలలా కొన్ని 2-3 కిలోమీటర్ల దూరంలో నీళ్లు తీసుకురావడానికి ప్రజలందరూ బయలుదేరుతున్నారు. మరి ఇప్పుడు స్టార్ట్ కాకముందే ఇంత కఠినమైనటువంటి నీటి సమస్య ఉంటే ఇంకా ఎండింగ్ వరకు ఎంత కష్టాలు అవుతాయి అనేది కూడా ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రతి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఏవైతే మెట్ట ప్రాంతాలు ఉన్నాయో ఇక్కడ మరి ఆదిలాబాద్ రూరల్ మండలంలో పోతగూడ కానీ, అక్కడ గాదిగూడ మండలంలో కానీ, సెరకవాయి, వర్కవాయి, కుండి, పీప్రి, సావ్రి, మరి ఇక్కడ తాంసీ తలమడ మండలంలో చూస్తే లక్ష్మీపూర్ కానీ, భీంపూర్ కానీ, ఇక్కడ ఏరియాలో ఉన్నటువంటి గుడిహత్నూర్ మండలంలో చూస్తే ఇక్కడ సిరిసెల్మ కానీ, ఇక్కడ ఇంద్రవెల్లిలో చూస్తే, ఇక్కడ మన ఇంద్రవెల్లి మండలంలో చూస్తే పాటగూడ, గార్గగూడ, ఆ ఏరియాలో ప్రాంతంలో నీటి సమస్య ఇప్పుడు కాదు, గత 30-40 సంవత్సరం నుంచి కూడా ఉన్నదని కూడా ప్రభుత్వాలకు ఆదేశాల రికార్డు ప్రకారం తెలుసు. కానీ ఎప్పుడైతే నీటి సమస్య ఏర్పడుతుందో అప్పుడు నాయకుల దృష్టికి పోయిన తర్వాత ట్యాంకర్ల ద్వారా నీటిని సప్లై చేసేటువంటి కార్యక్రమాలు చేస్తారు తప్ప స్థిరస్థాయిలో ఉండే విధంగా నీటిని పూర్తిగా వారికి అందించే విధంగా చర్యలు మాత్రం ఎక్కడ లేవు. ఇవి శూన్యంగా భావిస్తున్నాం మేము ఆదివాసులము. మరి ఎందుకంటే ఎక్కడైతే నీటి సమస్య ఉన్నదో RWS కానీ లేకపోతే ITDA ద్వారా కానీ ఈ నీటి సమస్య అనేది ఎప్పుడు కూడా తీరుస్తుండే కానీ ఇప్పుడు అలాంటి ఎలాంటి కూడా ఎజెండాలు ఉంటలేవు. ఎక్కడ కూడా మరి అక్కడ మెట్ట ప్రాంతంలో నీళ్లు లేనప్పుడు మరి గత జనవరి మాసంలోనే బోర్లు వేయాలా, అక్కడ ప్లానింగ్ ఉండాలి, అక్కడ టెక్నాలజీని తీసుకుపోవాలి. కానీ ఎక్కడ కూడా ఇవి జరుగుతలేవు. కాబట్టి 2-3 కిలోమీటర్లలో పోయి నీటి సమస్య తేవడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆదివాసీ గ్రామాలలో ఎక్కడైతే ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్ ఏరియాలు ఉన్నాయో ఆ ఏరియాలలో ఎక్కువ శాతం తిండి లేకపోయినా పర్వాలేదు, కానీ నీళ్లు ఉండాలనేదే మరి మా ఆదివాసుల తపన ఉంటది, ఆలోచన ఉంటది. అందుకోసమే గతంలో కూడా మా పెద్ద మనుషులు ఎక్కడైతే నీళ్లు ఉంటదో అక్కడనే గూళ్ళు గుడిసెలు ఏర్పాటు చేసుకొని ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్నారు. మరి అలాంటి సందర్భంలో ప్రభుత్వాలు కూడా ఇవాళ ఆదివాసులకు నీళ్ల సౌకర్యం కానీ, వాళ్ళకు వ్యవసాయ రంగానికి కానీ, ఉపాధికి కానీ అన్ని విధాలా కూడా ఆదుకుంటామని చెప్పేసి ఇలా చేతులు దులుపుకొని ఇవాళ కాముసు గమ్మున కూర్చున్నారు ప్రభుత్వాలు. దీన్ని మేము ఆదివాసుల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకవేళ ఏ గ్రామంలో కూడా నీటి సమస్య ఏర్పడితే మాత్రము ఆదివాసుల తరపున ఎంతటికైనా తెగించి పోరాటానికి కూడా మేము ముందు దశలో ఉంటామని కూడా మేము కొలం హక్కుల పోరాట సమితి తరపున నేను ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో నీళ్ళ సౌకర్యం బాగాలేక ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో దాదాపు 20 నుంచి 30 మండలాల్లో కూడా ఏజెన్సీ ఏరియాలలో ఆదివాసీ దాదాలు, కొల్లం గూడలు అందరు ఉన్నారు. కానీ ఇంతవరకు కూడా కానీ వాళ్ళకు దాదాపు 5 కిలోమీటర్ నుంచి 10 కిలోమీటర్ వరకు ఎడ్ల బండితోటి మోస్తున్నారు. దాదాపు వాళ్ళకు నీళ్ళు మోయాలంటే కూడా చేన్ల పని చేయలేకపోతున్నారు. పాపము అలా పరిస్థితి చూస్తే ఘోరంగా. ఇంతగానం బడ్జెట్ వస్తుంది, అభివృద్ధి ITDA budget కావచ్చు, TFC కావచ్చు, MPDO కావచ్చు, కలెక్టర్ కావచ్చు, కనీసము రాజకీయ నాయకులు కానీ డిపార్ట్మెంట్లో కానీ ఇంతవరకు కూడా కన్ను లేవా? కనీసము మేమైతే వాస్తవంగా మీకు ఏమడతలేము. మాకు ఆదివాసులకు నీళ్లుంటే ఎక్కడ కూడా మేము ఉండగలుగుతాం. కానీ ఆదివాసు గూడలల్లా అసలు ఇంతవరకు నీళ్ళు లేదు. ప్లేన్ ఏరియా ఎక్కడ ఉంటే మాత్రము ఇయ్యాల బోర్ ఖరాబ్ అయితే రేపు మెకానిక్ పోతురు. కానీ మాత్రం ఆదివాసి గూడలల్లా మాత్రము ఆఫీసర్లు కావచ్చు, డిపార్ట్మెంట్లు కావచ్చు, నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇంతగానం గవర్నమెంట్ నుంచి బడ్జెట్ వస్తుంది, ఆ బడ్జెట్ మీరు ఏం చేస్తున్నారు? ఆదివాసీ గూడల కోసం మీరు రక్షణ చేసేందుకు మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, కానీ వచ్చి కూర్చున్న జాగలల్లా మీరు పోతలేరు, చూస్తలేరు, నీళ్ళు వస్తుందా వస్తలేదా? ఆదివాసీ గూడలల్లా జంగల్ ఉన్నారు వాళ్ళు, గుట్టలు ఉన్నారు, వాళ్ళకు మాత్రం ఇంతవరకు కూడా నీరు సౌకర్యం లేదు. ఎందుకంటే చేన్ల నూతి తవ్వాలంటే నీళ్ళు లేదు, ఆసుంటి పరిస్థితి ఉన్నది. అందుకొరకు ఖచ్చితంగా ఆదివాసులకు గుట్టల పొంటి ఎవరున్నారో, లొందలలో ఉన్నారు, గుట్టలు ఉన్నారు, వాళ్ళకు మాత్రము ఆఫీసర్లు కూడా వాళ్ళ ఊర్లలో పోయి వాళ్ళకు నీళ్ళు వస్తున్నదా వస్తలేదా అనుకుని వాళ్ళకు నీళ్ళు మాత్రము ఖచ్చితంగా వాళ్ళకు సౌకర్యం చేయాలనుకుని కూడా మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే వాస్తవంగా ఎండాకాలం చూస్తే వాళ్ళకి ఇదే పరిస్థితి, మొత్తం పని ఇడిచి పెడతారు. ముందే ఆదివాసులు కూలీ నాలి చేసి బతికేటోళ్ళు, నీళ్ళు మోస్తే మళ్ళీ కూలి చేయరు, కూలి చేస్తేనే పిల్లగాళ్ళకు పూట గడిపేది పరిస్థితి. అందుకొరకే ఆదివాసులకు దయచేసి మేము ఒకటే చెప్తున్నాము, డిపార్ట్మెంట్ వాళ్ళకు, ఆదివాసులకు అంతగానం నిర్లక్ష్యం చేయకండి. దయచేసి ఆదివాసులు ఏమో మీ నమ్మకంతో మేము ఉన్నాము, మీరు చూస్తే ఇట్లా ఆదివాసులకు నిర్లక్ష్యం చేస్తున్నారు. అందుకొరకు ఆసిఫాబాద్‌కెళ్ళి బజార్‌హత్నూర్ కానీ ఇందర్వెల్లి, సాలిగూడలో కూడా ఇప్పటికి కూడా నీళ్ళు లేదు. అసుంటి పరిస్థితి. ఇక్కడ ఆసుదాపూర్కి మళ్ళీ ఇది వానవాడ గ్రామ పంచాయతీ ఒక మాంగ్లి ఉన్నది, అలా అయితే ఎప్పుడు ఒర్రె నీళ్ళు తాగుతున్నారు. ఇసుంటి నిర్లక్ష్యం చేస్తున్నారు. అందుకొరకు అధికారులకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి, డిపార్ట్మెంట్ వాళ్ళకు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కావచ్చు, కానీ డిపార్ట్మెంట్ వాళ్ళకు మీరు ఖచ్చితంగా వాళ్ళకు భుజం లేసి మీరు తిరగకండి. డిపార్ట్మెంట్ వాళ్ళకు మీరు ఖచ్చితంగా వాళ్ళకు పిలిపించి మీరు నీళ్ళ కోసం వాళ్ళకు మీటింగ్ పెట్టండి. డిపార్ట్మెంట్ వాళ్ళకు నచ్చజెప్పండి. ఆదివాసులకు మాత్రము నీళ్ళ సౌకర్యము కల్పించండి అనుకుని మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కావచ్చు, కానీ ఖచ్చితంగా మీరు డిపార్ట్మెంట్ దృష్టికి కూడా మీరు ఖచ్చితంగా వాళ్ళకు చెప్పాలనుకుని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.